శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా tularasi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. tularasi అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం tularasi కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం ప్రధాన గ్రహాలైనటువంటి శనీశ్వరుడు చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని సంచారం అనేటువంటి జరుగుతోంది. అయినప్పటికీ భయపడవలసిన పని లేదు. tularasi కి రాజయోగ కారకుడైనటువంటి శనీశ్వరుడు మకర రాశిలో తన స్వక్షేత్రంలో సంచరించడం అనేటువంటిది రాజయోగాన్నే ఇస్తుంది. అయితే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ మాసం ఈ tularasi వారికి స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడం అనేటువంటి జరుగుతుంది. tularasi వారిలో నూటికి ఒక అరవై డెబ్భై శాతం మంది గృహం కానీ, వాహనం కానీ, స్థిరాస్తులు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ కొనుగోలు చేయడం అనేటువంటిది తప్పనిసరిగా జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. అది ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం. అయినప్పటికీ ఈ మాసంలో tularasi వారికి లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. గతంలో చెప్పాం మనం, tularasi కి ఒక రకంగా ఇది కాలసర్పదోషం కింద భావించవచ్చు. ఈ రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవటానికి రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలని గత కొన్ని మాసాలుగా చెప్తున్నటువంటి జ్యోతిష్యంలో ఏమాత్రం మార్పు లేదు. జరిపించుకునేటట్లయితే ఇబ్బంది లేదు, కానీ ఒకవేళ జరిపించుకోకపోతే ఈ మాసంలో అయినా సరే రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఒకవేళ జరిపించుకోకపోతే ఏమవుతుంది అంటే మీరు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ఒక పనిని రెండు మూడు సార్లు చేయవలసిన పరిస్థితి వస్తుంది. చేసేటువంటి పనుల్లో అభివృద్ధి అనేటువంటిది తక్కువగా కనపడుతుంది. అంటే మనం ఎంతో కృషి చేసినా కొద్దిగానే ఫలితం కనపడుతూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బందికరమైన ఫలితాలని రాహుకేతువులు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం చేసేటువంటి పనికి వ్యతిరేకమైనటువంటి పని ఈ రాహుకేతువులు చేస్తారు. రాహుకేతువులన్నీ కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తూ ఉంటాయి. మిగా మిగిలిన గ్రహాలన్నీ కూడా సవ్యంగా సంచరిస్తాయి. రాహుకేతువులు మాత్రం యాంటీ క్లాక్ వైజ్లో సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. మన ప్రయత్నాలకి, మన కష్టానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కనుక వారికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు చెప్పి చేయించుకోవాల్సినటువంటి విషయం మనకి ఒకటికి రెండు సార్లు తెలియచేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక షష్ఠ స్థానంలో గురుడు సంచరిస్తున్నారు. దీనివల్ల శత్రువులు నశిస్తారు, రుణబాధ పోతుంది. అలాగే శత్రుశేషం, రణశేషం, వ్రణశేషం, రుణశేషం ఇవన్నీ కూడా పోతాయి. అంటే ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది శుభగ్రహమైనటువంటి గురుడు షష్ఠ స్థానంలో మీనరాశిలో తన సొంత క్షేత్రంలో సంచరించడం వల్ల అజాతశత్రువుగా మీరు మారేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఒకవేళ రుణాలు చేయవలసి వచ్చినా కూడా సంతానం అభివృద్ధి కోసమో, వ్యాపార అభివృద్ధి కోసమో, అలాగే స్థిరచరాస్తులు కొనుగోలు చేసే నిమిత్తమో రుణాలు చేయవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది. కానీ అనవసరమైన రుణాలు చేయాల్సిన పరిస్థితి రాదు. గతంలో చేసినటువంటి వ్యర్థమైన రుణాలన్నింటినీ కూడా సమూలంగా తీర్చివేయడం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి శుభ ఫలితాలన్నీ ఆగస్టు నెలలో tularasi వారికి లభించబోతున్నాయి. ఇక కుజుడు కూడా రాహుతో కలిసి ఈ ఆగస్టు నెలలో దాదాపు మొదటి వారం వరకు సంచరిస్తున్నాడు గనక ఈ సమయంలో అంటే సుమారుగా ఆగస్టు పదో తేదీ వరకు ఈ tularasi వాళ్ళు వాహనాల విషయంలో, ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు, స్నేక్ డ్రైవింగ్ చేయవద్దు. అంటే మీ ఇంట్లో tularasi సంతానం మీకు గనక ఉండేటట్లయితే, వారు యువకులు గనక అయ్యేటట్లయితే ఈ snake driving, rash driving, bike రేసులు ఇటువంటి వాటికి వీళ్ళని ఖచ్చితంగా దూరంగా ఉంచండి. పిక్నిక్ల్లో ఈతలు, అలాగే బంగీ జంప్స్ ఇటువంటి సాహసోపేతమైన కార్యక్రమాలని tularasi వారు ఈ ఆగస్టు నెల పదో తారీఖు వరకు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఇది ముఖ్యంగా tularasi వారికి ఈ మాసంలో చెప్పదగిన సూచన. తరువాత మిగిలిన గ్రహాలైనటువంటి కుజ, బుధ, రవి, శుక్రులు వారి వారి స్థానాలను మారుస్తూ ఉన్నారు. ఈ గ్రహ గతుల్ని పరిశీలించినట్లయితే ప్రతి పనిలోనూ ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధించడం జరుగుతుంది. రాశ్యధిపతి అయిన శుక్రుడు శుభక్షేత్రాల్లో చక్కగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతోంది. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల luxury items, luxury goods, luxury villas, విలాసవంతమైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయటం, వాటిని భద్రపరచటం అనేటువంటిది జరుగుతుంది. నూతన ఆభరణాలు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది స్త్రీల విషయంలో జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. స్త్రీకారకుడైనటువంటి శుక్రుడు, తులారాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసంలో ఈ కర్క ఈ tularasi స్త్రీలకి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తిని కలుగజేయడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ఒకటికి రెండు సార్లు చదవవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే చివరిగా రిజల్ట్ మాత్రం మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్ వస్తాయి, మీరు కోరుకున్నటువంటి కాలేజెస్లో సీట్ వస్తాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి విద్యని అభ్యసించగలిగేటువంటి పరిస్థితి, యోగాన్ని శనీశ్వరుడు మీకు ఇస్తాడు. కాకపోతే అక్కడ దాకా చేరే లోపల మీరు చేయవలసిన పని ఏమిటంటే ఒకటికి రెండు సార్లు చదవటం, అవసరమైతే ఒకటికి రెండు సార్లు రాయటం చేసేటట్లయితే మీరు చక్కగా పరీక్షల్లో రాయగలుగుతారు. ఇటువంటి జాగ్రత్తలు పాటించి తీరవలసిన పరిస్థితి విద్యార్థుల విషయంలో గోచరిస్తోంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ జనాకర్షణ, ప్రజాకర్షణ చాలా బాగుంది. మీరు అనూహ్యంగా ఎవరైతే tularasi వారు ఈ పదవులు తీసుకోవడంలో రేసులో వెనకబడి ఉన్నారో లేదా ప్రజల యొక్క అనుగ్రహానికి గురి కాకుండా ఆగ్రహానికి గురైనటువంటి tularasi వారు ఎవరైతే ఉన్నారో వారందరూ జనాకర్షణ, ప్రజాకర్షణ పెరిగి మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సినిమా రంగం, టీవీ రంగం, కళాకారులు, రచయితలు, అలాగే సంగీత దర్శకులు, అలాగే సింగర్సు, యాక్టర్సు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు వీళ్ళందరికీ ఈ మాసంలో మొదట్లో అంటే ఆగస్టు ప్రథమార్థంలో మాత్రం కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఆగస్టు పదిహేనో తేదీ వరకు ప్రతి పనిలోనూ షూటింగ్స్లోనూ ఆటంకాలు ఏర్పడటం, అలాగే షూటింగ్స్ అనుకున్న షెడ్యూల్ ప్రకారం పూర్తి కాకపోవటం, చేసేటువంటి పనిలో సాటిస్ఫాక్షన్ లేకపోవటం, చేసేటువంటి పనికి తగినంత లాభం సమకూరకపోవటం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణంగా ఉన్నటువంటి రవి, శుక్ర, శని గ్రహాల ప్రభావం అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఈ సినిమా రంగంలో before the screen, behind the screen అంటే తెర ముందు తెర వెనక ఉండేటువంటి వాళ్ళందరి మీద ఒక పదిహేను రోజుల పాటు తీవ్రమైన ప్రతికూల ప్రభావం చూపిస్తోంది. ఆ తరువాత మాత్రం అత్యంత అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. అన్నీ మీరు అనుకున్నట్లుగా జరుగుతాయి. ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు లోపల మీరు నిర్మించేటువంటి సినిమాలు కానీ, మీరు అలాగే మీరు నటించిన షెడ్యూల్స్ కానీ ఏవైతే ఉంటాయో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి ఈ మాసం బాగుంది. మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు చేరగలిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి tularasi వారికి ఆగస్టు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంది. కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఎవరైతే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలని కోరుకుంటారో వారందరూ ఈ మాసం ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాతే ఈ మధ్యవర్తి పరిష్కారాలు పెట్టుకోండి. అప్పుడు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఈ లోపల వచ్చేటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో అవి మీకు కొంత ఇబ్బందికరంగా పరిణమించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక సహజ సిద్ధంగానే tularasi వారు ఈ మాసంలో వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా కనుక వినియోగించుకోగలిగేటట్లయితే ప్రతి పనిలోనూ విజయం సాధించగలుగుతారు. మీరు ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. మళ్ళా అర్ధాష్టమ శని సంచారం మొదలైంది కనుక మాకేమైనా ఇబ్బంది వస్తుందేమని ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు రాబోయే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి రాహుకేతువుల యొక్క వ్యతిరేక స్థితి మాత్రమే కానీ మిగతాదైతే కాదు. ఇక ఎవరైతే ఈ tularasi వారు ఉంటారో వీరు ఈ మాసంలో ఒక చిన్న పొరపాటు చేసే అవకాశం ఉంటుంది. అదేంటంటే ప్రతి చిన్న విషయాన్ని అతిగా ఆలోచించి అతిగా జాగ్రత్తలు తీసుకుని పనుల్ని వాయిదా వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇంత ఆలోచించవలసిన అవసరం లేదు. ఈ మాసం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి కనుక ధైర్యంగా ముందంజ వేయండి. అతి జాగ్రత్త, అతి అనుమానాలకి తావిచ్చేటట్లయితే పరిస్థితులు మొదలంటా చెడిపోయే పరిస్థితులు ఉన్నాయి కనుక ఈ విషయంలో tularasi వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసంలో మీ యొక్క ఆరోగ్య విషయంలో కానీ, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంత జాగ్రత్త వహించడం అవసరం. ఈ వాహన ప్రమాదాలు కానీ, దెబ్బలు తగలటం కానీ, B P, sugar, thyroid, joint pains వంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నాయి. కనుక ఈ విషయంలో మీరు ప్రతిరోజు నియమిత వ్యాయామాన్ని చేయటం అనేటువంటిది అలవాటు చేసుకోండి. ఇక మిగిలిన అన్ని రంగాల వారికి, వ్యాపారస్తులకి, కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వారికి, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వారికి, మీ అందరికీ అంటే వీళ్ళందరికీ tularasi వాళ్ళందరికీ వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఈ కరోనా పరిస్థితుల తర్వాత వ్యాపారాలన్నీ కూడా ఇబ్బంది పడ్డ తర్వాత ఈ ఆగస్టు మాసంలో మరింత వీరు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతారు. టర్నోవర్ పెరుగుతుంది, లాభాలు కూడా తప్పనిసరిగా పెరుగుతాయి. ఇక ఈ మాసంలో ఈ tularasi వారు రెండు పరిహారాలు చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. వాటిల్లో మొదటిది ఈ శనీశ్వరుడికి సంబంధించి శనివార నియమాలు పాటించండి. అంటే ఉదయం పూట శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించి సాయంత్రం ఉపవాసం ఉండడం, నేల మీద పడుకోవటం వంటి శనివార నియమాలు పాటిస్తే తప్పనిసరిగా శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ మీద ఉండి మిగతా అన్ని విషయాల్లోనూ మీరు ముందంజ వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే తెల్లని ఆవులకు ఆహారాన్ని అందించగలిగితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అంటే ఆవుల్లో కపిలవర్ణపు ఆవులు, తెల్లటి ఆవులు, నల్లటి ఆవులు కూడా ఉంటాయి. దేశవాళీ తెల్లటి ఆవులకి గనక మీరు ఆహారం అందించగలిగితే ఈ మాసం గ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి మరింత శుభ ఫలితాలను సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి విషయాల్ని కాస్త పరిశీలించి tularasi వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.